సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూసినావు. హల్లెలూయా. సింహాల నోళ్ళను మూపించాడు, దానియేలు బయటకు తీసుకొచ్చాడు, రాజుగారు సింహాసనం ఎక్కించాడు దానియేలు. ఇదంతా దేవుని కృప. అంటే దానియేలుకు కృప దూరమైందా, దగ్గరుందా? దానియేలుకు రక్షణ దూరమైందా, దగ్గరుందా? దానియేలుకు ఆశీర్వాదం దూరమైందా, దగ్గరుందా? దానియేలుకు దీవెన దగ్గరైందా, దూరంగా ఉందా? దగ్గరగానే ఉంది. కారణం దానియేలు భక్తిపరుడు. భక్తిహీనులకు రక్షణ దూరంగా ఉంటారు, భక్తిహీనులకు ఆశీర్వాదం దూరంగా ఉంటారు, భక్తిహీనులకు కృప దూరంగా ఉంటారు. భక్తిహీనులు ఎవరంటే దేవుని ఆజ్ఞలను త్రోసివేసి తన ఇష్టానుసారంగా జీవించే వారే భక్తిహీనులు. మరి మనం ఎంతగా దేవుని ఆజ్ఞలు గైకుంటున్నాం? మనం ఎంతగా దేవుని ఆజ్ఞలు గైకుంటున్నాం? దానియేలు వలె ఆత్మసంబంధ రోషంతో ప్రార్థనా జీవితాన్ని కలిగి జీవిద్దాం. దానియేలు పొందుకున్న కృప, దానియేలు పొందుకున్న శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం మనం పొందుకుందాం. దేవుని మాటలు మనందరి హృదయాలు ఫలింప చేయనుగాక. ఆమేన్. ప్రభు ఈ వాక్యం మనందరి హృదయాలు ఫలింప చేయనుగాక. ఆమేన్. ఒక పాట పాడుకుని కానుకల పరిచర్యలకు వెళ్దాం. Praise the Lord.